ఈ గొర్రె పొట్టేళ్ళు అన్నీ అమ్మకానికి ఉన్నాయి. ఈ Bakrid special నాటు గొర్రె పొట్టేళ్ళు, Local breed, Telangana local అంటే ఇక్కడ మంచిర్యాలకు సంబంధించినవి ఈ గొర్రె పొట్టేలు మొత్తం కూడా Local breed. ఇవన్నీ అమ్మకానికి ఉన్నాయి. మంచిర్యాల జిల్లా భీమవరం మండలానికి సంబంధించిన గొర్రె పొట్టేలు. ఇవి మీకు కావాల్సి ఉంటే వారి ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాను. పూర్తి డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇక అదంతా డిస్క్రిప్షన్లో ఉంటుంది. వారి నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను. మొత్తానికైతే ఇవి లైవ్ వెయిట్ 25 నుంచి 30 కేజీల వరకు ఉన్నాయి. మీకు Bakrid special. ఇవి మీకు కావాల్సి ఉంటే వారికి ఫోన్ చేసి పూర్తి వివరాలు తీసుకోవచ్చు. ఆ నెంబర్ ఉంటుంది కనుక స్క్రీన్ మీద. గొర్రె పొట్టేలు మాత్రం చాలా మంచిగా ఉన్నాయి. అవి కొనుక్కున్నట్లయితే బక్రీద్కు స్పెషల్గా మీకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవి లైవ్ వెయిట్ 25 నుంచి 30 కేజీలు ఉన్నాయని చెప్పి రైతు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీకు చూస్తే కూడా కనిపిస్తుంది. మొత్తం టోటల్ 90 ఉన్నాయి. 90 గొర్రె పొట్టేళ్ళు ఉన్నాయి. 90 అంటే 90 గొర్రె పొట్టేళ్ళు. 90 అంటే ఇంకేదో 90 అనుకోకూడదు దయచేసి. 90 90 90 గొర్రె పొట్టేళ్ళు ఉన్నాయి. రైతు వచ్చేసి 23,000 రూపాయలు జత చెప్పడం జరుగుతుంది. మీకు కావాల్సి ఉంటే రేటు మాట్లాడుకోవచ్చు. బేరం చేస్తే కూడా అతను తగ్గే అవకాశం ఉంది. మన సబ్స్క్రైబర్స్ మనకు వీడియో పంపడం జరిగింది. దాన్ని మనం అప్లోడ్ చేస్తున్నాము. మనకు షార్ట్ రూపంలో కూడా ఉంటుంది. మీకు దాన్ని మొత్తం కూడా చూడవచ్చు. చాలా మంచిగా ఉన్నాయి గొర్రె పొట్టేలు. పచ్చి మేత మేస్తున్నాయి. ఆ మేత కూడా మీకు పూర్తిగా కనిపిస్తున్నది, ఎట్లా ఏ విధంగా మేస్తుంది అనేది కూడా. మొత్తానికైతే గొర్రె పొట్టేలు అన్నీ కూడా 90 ఉన్నాయి. లైవ్ వెయిట్ 25 నుంచి 30 కేజీల వరకు ఉన్నాయి. వారి ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాను. మంచిర్యాల జిల్లాకు సంబంధించిన గొర్రె పొట్టేలు. మీకు కావాల్సి ఉన్నట్లయితే అతనికి ఫోన్ చేసినట్టయితే పూర్తి వివరాలు ఇస్తాడు. పూర్తి వివరాలు వారి ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాం కనుక వారికి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. వారి నెంబర్ మాత్రం స్క్రీన్ మీద ఇస్తున్నాము. 90 గొర్రె పొట్టేలు ఉన్నాయి.